నమస్తే, welcome to non stop ninety. Language, politics, chopping రచ్చ తగ్గేది లేదంటున్న బాబు, క్రిస్మస్ సంబరాలు, ప్రేరణా స్థల ఆవిష్కరణ, బంగ్లాకు డార్క్ ప్రింట్స్, ఇలా బ్రేక్ లేకుండా తొంభై వార్తలు అందించే నాన్ స్టాప్ నైన్టీకి స్వాగతం. తెలంగాణలో పాలిటిక్స్ హీటెక్కాయి. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి విమర్శలకు మాజీ మంత్రి హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. రేవంత్ వీధి రౌడీలా మాట్లాడుతున్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డిని చెట్టుకు కట్టేసి కూడా దెబ్బలు కొట్టినా తక్కువే అని ఫైర్ అయ్యారు. కేసీఆర్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక విమర్శలు చేశారని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫైర్ అయ్యారు. సమస్యలపై ప్రశ్నిస్తే ఎదురుదాడికి దిగుతున్నారని విమర్శించారు. ప్రశ్నించడం ప్రతిపక్షాల బాధ్యతన్నారు. ప్రధాని మోదీతో రేవంత్ రెడ్డి చంద్రబాబుకు అవసరం ఉండొచ్చని తెలంగాణ ప్రజలకు లేదన్నారు. సీఎం హోదా మరిచి ఇబ్బందికర భాషలో రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారని, వచ్చే ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెబుతారని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన భాష చూస్తే అసహ్యంగా ఉందన్నారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. ఆయన మామ జైపాల్ రెడ్డి ఇంగ్లీష్ లో మాట్లాడితే పదాలకు అర్థం డిక్షనరీలో వెతుక్కునే వాళ్ళమని, రేవంత్ బూతులు ఎందులో చూడాలో అర్థం కావట్లేదన్నారు. మరోవైపు మేడిగడ్డ బ్యారేజ్ ను పేల్చేశారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు శ్రీనివాస్ గౌడ్. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు హాట్ కామెంట్ చేశారు. తెలంగాణ పాలిటిక్స్ లో విలువలు లేకుండా పోయాయని అన్నారు. నేతలు వాడే భాషకు అడ్డు అదుపు లేకుండా పోయిందన్నారు. ప్రస్తుత సీఎం, మాజీ ముఖ్యమంత్రి వాడుతున్న భాష తెలంగాణ ప్రజలని అవమానించేలా ఉందన్న రామచంద్రరావు రాబోయే తరం ఏం నేర్చుకోవాలని ప్రశ్నించారు. పార్టీ ఫిరాయింపుదారులు విలువల్ని హరిస్తున్నారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడే భాష సరిగా లేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. గతంలో కేసీఆర్ ఇలానే మాట్లాడారని, ఇప్పుడు రేవంత్ అదే దారిలో వెళ్తున్నారని మండిపడ్డారు. కేసీఆర్ పై సింపతి వచ్చేలా రేవంత్ వ్యాఖ్యలున్నాయని విమర్శించారు. ఇద్దరి మధ్య లోపాయికారి ఒప్పందం ఉందా అనే అనుమానం కలుగుతుందన్నారు. అటు తెలంగాణలో కేసీఆర్ కుటుంబం తప్ప ఎవరైనా బాగుపడ్డారా అని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డిపై కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తిరగబడే రోజులు వస్తాయని బండి సంజయ్ అన్నారు. తొందరలోనే ఎమ్మెల్యేలు బయటకు వస్తారని హాట్ కామెంట్ చేశారు. ఇద్దరు ముగ్గురు మంత్రులు అక్రమంగా డబ్బులు సంపాదించుకునే పనిలో పడ్డారని ఆరోపించారు. వారి వివరాలన్నీ ఐబీ ద్వారా సేకరిస్తున్నామని, ఎప్పటికైనా జైలుకు వెళ్లక తప్పదన్నారు బండి సంజయ్. తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి కీలక ఆదేశాలు ఇచ్చారు. యాసంగి సీజన్లో సాగవుతున్న పంట భూముల్ని ఉపగ్రహ చిత్రాల ద్వారా గుర్తించి వాటి ఆధారంగా రైతు భరోసా పథకం అమలు చేయాలని అధికారులకు సూచించారు. శాటిలైట్ చిత్రాల సేకరణ ప్రక్రియ పూర్తయిన తర్వాతే రైతు భరోసా నిధులు జమ చేయాలని స్పష్టం చేశారు. అసలు రైతులకు న్యాయం చేయాలనేదే ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ లోని కొందరు నాయకులు ఇతరులకు సహకరించారని మంత్రి వివేక్ అన్నారు. మంచిర్యాల జిల్లా చెన్నూరులో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన వివేక్ కొంతమంది ఇసుక దందా చేసి అక్రమంగా సంపాదించిన డబ్బులతో గెలిచారని ఆరోపించారు. అధికారులు, పోలీసులు వారికి వత్తాసు పలకడం ఆపేయాలని, లేదంటే చర్యలు తప్పవని హెచ్చరించారు.
మేడారం అభివృద్ధి పనుల్లో వేగం పెంచాలని మంత్రి సీతక్క అధికారుల్ని ఆదేశించారు. మేడారంలో పర్యటించిన సీతక్క జంపన్న వాగు దగ్గర జరుగుతున్న పనుల్ని పరిశీలించారు. ఎప్పటికప్పుడు స్నాన ఘట్టాల పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. కొంగలమడుగు నుంచి జంపన్న వాగు వెళ్లే రోడ్డు పనుల్లో స్పీడ్ పెంచాలని సూచించారు. త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు వేగంగా జరుగుతోంది. కేసులో నిందితులందరినీ ఒకేసారి సిట్ అధికారులు విచారించారు. ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, తిరుపతి పిలిచిన సిట్ వారిని ప్రశ్నించారు. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విచారణ ముగియడంతో అందరినీ కలిపి దర్యాప్తు చేశారు. శుక్రవారం పది గంటలకు పోలీస్ కస్టడీ నుంచి ప్రభాకర్ రావు విడుదల కానున్నారు. ట్యాపింగ్ కేసులో డెక్కన్ కిచెన్ యజమాని నందకుమార్ సిట్ విచారణకు హాజరయ్యారు. నందకుమార్ ను సిట్ అధికారులు ప్రశ్నించారు. ఎమ్మెల్యేల కొనుగోలు కేసుకు సంబంధించి ఆడియోలు ఎలా బయటకు వచ్చాయని ప్రశ్నించినట్టు నందకుమార్ తెలిపారు. రాధాకిషన్ తనను ఎలా బెదిరించారని, సింహయాజి రామచంద్ర భారతితో ఆడియోలు ఎలా బయటకు వచ్చాయని అడిగారన్నారు. తన దగ్గరున్న ఆధారాలు సిట్కు సమర్పించినట్టు తెలిపారు. అటు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు కస్టడీ ముగియడంతో తదుపరి కార్యాచరణపై సిట్ సమాలోచనలు చేస్తోంది. సిపి సజ్జనార్తో ఇంటెలిజెన్స్ చీఫ్ విజయ్ కుమార్ భేటీ అయ్యారు. సిట్ తదుపరి కార్యాచరణపై సమావేశంలో చర్చించారు. ఎలా ముందుకు వెళ్తే బాగుంటుందనే అంశంపై చర్చించినట్టు తెలుస్తోంది. నల్గొండ జిల్లా బీజేపీలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. బీజేపీ జిల్లా కార్యాలయంలో సర్పంచ్ల సన్మాన కార్యక్రమంలో రెండు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి అనుచరుడు మాజీ కౌన్సిలర్ పిల్లి రామరాజుపై చేయి చేసుకున్నాడు. దీంతో తన అనుచరులతో రామరాజు ఆందోళన చేశాడు. మరోవైపు గొడవను కవర్ చేస్తున్న మీడియా పట్ల వర్షిత్ రెడ్డి దురుసుగా ప్రవర్తించాడు. జనగామ జిల్లాలో యూరియా కోసం రైతులు గోసపడుతున్నారు. స్టేషన్ ఘనపూర్లో ఎరువుల కోసం పడిగాపులు కాశారు. ఆన్లైన్ యాప్ లో బుక్ చేసుకున్నప్పటికీ తిప్పలు తప్పడం లేదని వాపోతున్నారు. అటు ఫెర్టిలైజర్ షాప్ ముందు మూడు గంటలకే లైన్ కట్టినప్పటికీ షాప్ తెరవకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. షాప్ యజమానిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు రైతులు. ఏపీ సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. వాజ్పేయి వంటి ఉన్నత స్థాయి నాయకులతో రాజకీయం చేసిన తనకు ఇప్పుడు చిల్లర వ్యక్తులతో పాలిటిక్స్ చేయాలంటే సిగ్గుగా ఉందన్నారు. ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా ఏపీ అభివృద్ధి యాత్ర ఆగదని, సంపద, ఆరోగ్యం, ఆనందం ప్రజలకు అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. వైసీపీ హయాంలో ఏపీ వెంటిలేటర్ పై ఉందని సీఎం చంద్రబాబు అన్నారు. ఇప్పుడు కోలుకుని అభివృద్ధి ప్రయాణం మొదలు పెట్టిందని వ్యాఖ్యానించారు. పీపీపీ ద్వారా మెడికల్ కళాశాలలు నిర్మించేందుకు ప్రయత్నిస్తుంటే కొందరు మోకాలు అడ్డుతున్నారని ఆరోపించారు. పీపీపీ అంటే ప్రైవేట్ కాదని ప్రభుత్వ ఆస్తే అని గుర్తించాలన్నారు. వాటిని నిర్వహించి తిరిగి ప్రభుత్వానికి అప్పగిస్తారని తెలిపారు. ఏపీ రాజధాని అమరావతిలో దివంగత మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహాన్ని సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆవిష్కరించారు. వాజ్పేయి జయంతిని పురస్కరించుకుని వెంకటపాలెంలో ఏర్పాటు చేసిన పదమూడు అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఇందులో కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఏపీ బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ పాల్గొన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు తిరుపతిలో శుక్రవారం పర్యటించనున్నారు. తిరుపతిలో కొత్త ఎస్పీ ఆఫీసును ప్రారంభించనున్నారు. అనంతరం భారత విజ్ఞాన్ సమ్మేళనంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, గజేంద్ర సింగ్ షెకావత్ తో కలిసి పాల్గొనున్నారు. బుధవారం నుంచి నెల ఇరవై తొమ్మిది వరకు తిరుపతిలో భారత విజ్ఞాన్ సమ్మేళన్ జరగనుంది.
వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డికి మరోసారి షాక్ తగిలింది. జంట హత్యల కేసులో పిన్నెల్లి బ్రదర్స్ కు కోర్టు మరో పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. నెల్లూరు జిల్లా జైల్లో ఉన్న పిన్నెల్లి సోదరుల్ని Macherla junior civil judge virtual గా విచారించారు. వీరి రిమాండ్ను జనవరి ఏడవ తేదీ వరకు పొడిగించారు. ఇంటర్నేషనల్ సైబర్ క్రైమ్ నెట్వర్క్ ను ఏపీ సిఐడి ఛేదించింది. కంబోడియా నుంచి సైబర్ నేరాలకు పాల్పడుతున్న ముఠాను అరెస్ట్ చేశారు. డైరెక్టరేట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ సహకారంతో భారీ క్రైమ్ నెట్వర్క్ ను సిఐడి ఛేదించింది. పశ్చిమ బెంగాల్లో వియత్నాంకు చెందిన హుడేను అరెస్ట్ చేసింది. హుడే నుంచి పద్నాలుగు వందల సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డీఎస్పీ జయసూర్యపై బదిలీ వేటు పడింది. ఆయనపై అవినీతి ఆరోపణలు రావడంతో ప్రభుత్వం చర్యలు తీసుకుంది. జయసూర్యను డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. భీమవరం నూతన డీఎస్పీగా రఘువీర్ విష్ణును నియమించారు. భీమవరంలో పేకాట శిబిరాలు పెరిగాయని, సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకుంటున్నారని పలువురు గతంలో డిప్యూటీ సీఎం పవన్ దృష్టికి తెచ్చారు. తిరుమల శ్రీవారి లడ్డు కౌంటర్లో టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తనిఖీలు చేశారు. భక్తులకు లడ్డూల జారీ విధానాన్ని ఆయన స్వయంగా పరిశీలించారు. సిబ్బంది పనితీరు, లడ్డూ బరువును పరిశీలించారు. లడ్డూల నాణ్యతపై పలువురు భక్తులతో మాట్లాడిన టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు భక్తుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. తిరుమలలో భక్తుల రద్దీ ఒక్కసారిగా పెరిగింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ రెండులోని కంపార్ట్మెంట్లు, నారాయణగిరిలోని షెడ్లు సర్వదర్శన భక్తులతో నిండిపోయాయి. శిలాతోరణం సర్కిల్ వరకు సర్వదర్శనం క్యూ లైన్ ఉంది. క్రిస్మస్ సెలవులతో పాటు ఈ నెల ముప్పై నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు ఉండటంతో జనం భారీగా తరలి వస్తున్నారు. మరోవైపు అలిపిరి భూదేవి కాంప్లెక్స్ దగ్గర దివ్య దర్శనం టోకెన్లను భక్తులు పోటెత్తారు. తిరుమలలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరగడంతో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో శ్రీవాణి ఆఫ్లైన్ టికెట్ల జారీని రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. రద్దీ దృష్ట్యా సామాన్య భక్తులకు శ్రీవారి దర్శనం కల్పించేందుకు వీలుగా నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. పాపికొండల పర్యాటకానికి మరో కొత్త హైటెక్ బోట్ సిద్ధమైంది. అల్లూరి జిల్లా రంపచోడవరం గండిపోచమ్మ బోటింగ్ పాయింట్ దగ్గర వారాహి బోటును ప్రారంభించారు. పాపికొండల పర్యాటకుల కోసం ఇప్పటి వరకు పదిహేను బోట్స్ అందుబాటులో ఉండగా మరో కొత్త బోట్ చేరింది. దీనిపై టూరిస్టులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో చలి చంపేస్తోంది. ఏపీలో పలు చోట్ల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పాడేరు ఏజెన్సీలో చలి తీవ్రత పెరిగింది. అల్లూరి జిల్లా జి మాడుగులలో నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. మినుములూరులో ఐదు పాయింట్ ఐదు డిగ్రీలకు పడిపోయింది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. నెహ్రూ జులాజికల్ పార్కుకు సందర్శకులు పోటెత్తారు. క్రిస్మస్ వేడుకతో పాటు సెలవు కావడంతో భారీగా తరలివచ్చారు. ఒక్కరోజే ఇరవై మూడు వేల నాలుగు వందల నలభై మంది వచ్చినట్లు అధికారులు తెలిపారు. రద్దీకి అనుగుణంగా చర్యలు చేపట్టామని చెప్పారు. జంతు సంరక్షకుల టాక్ షో, పాములపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించి వైల్డ్ లైఫ్ పై అవగాహన పెంచినట్లు తెలిపారు. సికింద్రాబాద్ జీఆర్పీ, ఆర్పీఎఫ్ పోలీసులు అంతరాష్ట్ర దొంగల్ని అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి ఇరవై ఐదు లక్షల విలువైన రెండు వందల పది గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. ఏసీ కోచ్ లో ప్రయాణికుల బ్యాగ్ల జిప్లను తెరిచి చోరీలు చేసినట్టు నిందితులు ఒప్పుకున్నారు. Secunderabad station gate number two దగ్గర చోరీకి ప్రయత్నిస్తుండగా వారిని పట్టుకున్నారు.
సిరిసిల్ల జిల్లా వేములవాడలో సైబర్ నేరగాళ్లు ఘరానా మోసం చేశారు. ట్రాన్స్కో లైన్ మెన్ గా పనిచేస్తున్న ఆవునూరు భాస్కర్ అకౌంట్ నుంచి పదమూడు లక్షలు కాజేశారు. ఫోన్లో ఓ ఏపీకే ఫైల్ ఓపెన్ చేయడంతో హ్యాక్ చేసి బ్యాంక్ అకౌంట్ లో నుంచి పదమూడు లక్షల రూపాయలు కొట్టేశారు. దీనిపై బాధితుడు సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వాజ్పేయి పాలన జాతి అభివృద్ధికి దివిటిలా పనిచేస్తోందని ప్రధాని మోదీ అన్నారు. ఆయన జయంతి సందర్భంగా ప్రముఖులు నివాళులర్పించారు. ఢిల్లీలోని వాజ్పేయి సమాధి దగ్గర రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, ప్రధాని మోదీ శ్రద్ధాంజలి ఘటించారు. వాజ్పేయి సేవల్ని స్మరించుకున్నారు. ఉత్తరప్రదేశ్లోని లక్నోలో రాష్ట్ర ప్రేరణ స్థల్ను ప్రధాని మోదీ ఆవిష్కరించారు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి నూట ఒకటవ జయంతి సందర్భంగా అరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ప్రేరణా స్థల్ను ఏర్పాటు చేశారు. ఇందులో వాజ్పేయి విగ్రహంతో పాటు శ్యామప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ విగ్రహాలను ప్రధాని ఆవిష్కరించారు. మూడు విగ్రహాల అరవై ఐదు అడుగుల ఎత్తులో తీర్చిదిద్దారు. జమ్మూ కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేసే అవకాశం బీజేపీ ప్రభుత్వానికి దక్కడం ఎంతో గౌరవంగా ఉందని ప్రధాని మోదీ అన్నారు. దీంతో కాశ్మీర్లో రెండు రాజ్యాంగాల విధానానికి తెరపడి దేశం ఐక్యతను చాటిందని తెలిపారు. కుటుంబ పాలనను ప్రస్తావిస్తూ విపక్షాలపై విమర్శలు గుప్పించారు మోదీ. దేశాన్ని ఒక కుటుంబం బందీగా ఉంచిందని, బీజేపీ ప్రభుత్వం వారి నుంచి విముక్తి కల్పించిందని ఆరోపించారు. ప్రతి అథ్లెట్ దేశం కోసమే ఆడుతున్నాడని ప్రధాని మోదీ అన్నారు. క్రీడాకారుల ఎంపికలో బంధుప్రీతి రెండు వేల పద్నాలుగులోనే అంతమైందని తెలిపారు. ఇప్పుడు కష్టపడే తత్వం, నైపుణ్యమున్న పేద పిల్లలు కూడా ఉన్నత స్థానాలకు చేరుకుంటున్నారని చెప్పారు. ఢిల్లీలో నిర్వహించిన సంసద్ ఖేల్ మహోత్సవంలో ప్రసంగించిన మోదీ ఈ కార్యక్రమం ద్వారా వేలాది ప్రతిభావంతులైన క్రీడాకారుల్ని దేశం గుర్తిస్తోందని చెప్పారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏడాదిన్నర క్రితం హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియా హత్యకు కొన్ని గంటల ముందే తాను ఆయన్ను కలిశానని చెప్పారు. ఇరాన్ నూతన అధ్యక్షుడు మసూద్ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యానని, ఓ ఫైవ్ స్టార్ హోటల్లో వసతి ఏర్పాటు చేశారన్నారు. అక్కడే అప్పటి హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియాను కలిశానన్నారు. భారత్ రేఖా గుప్తా మెట్రోలో ప్రయాణించారు. మెట్రోలో ప్రయాణికులతో కొద్దిసేపు ముచ్చటించారు. ఢిల్లీ మెట్రో సేవలపై ప్రయాణికుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. ప్రయాణికుల భద్రతకు తమ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని రేఖా గుప్తా తెలిపారు. మెట్రోను మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. Uttarakhand food delivery, quick commerce, e commerce విభాగాల్లో సేవలందిస్తున్న గిగ్ వర్కర్లు దేశవ్యాప్తంగా సమ్మెకు దిగారు. వేతనాలు, పని పరిస్థితులు, ఉద్యోగ, సామాజిక భద్రత వంటి డిమాండ్లతో ఆందోళన చేపట్టారు. గురువారం సమ్మె నిర్వహించిన వర్కర్లు ముప్పై ఒకటిన మరోసారి నిరసన తెలియజేస్తామని తెలిపారు. దీంతో స్విగ్గీ, జొమాటో, అమెజాన్, ఫ్లిప్కార్ట్ సేవలపై ప్రభావం కనిపిస్తోంది. హెర్బల్ టీ పేరుతో జరిగే విక్రయాలపై Food Safety Standards Authority of India కీలక ఆదేశాలు ఇచ్చింది. మూలికలు, మొక్కల నుంచి సేకరించిన మిశ్రమాలతో తయారు చేసే వాటిని టీ పేరుతో పిలవద్దని సూచించింది. ఇవేవి కెమెలియా సిన్సిసిస్ నుంచి సేకరించినవి కావు కాబట్టి టీగా వ్యవహరించొద్దని తెలిపింది. చట్ట ప్రకారం ఇది తప్పుదోవ పట్టించే ప్రచారం అవుతుందని పేర్కొంది. చాట్బాట్ ఇంటర్ఫేస్ మారనుంది. ఈ ఓపెన్ ఏఐ ప్లాట్ఫామ్ లో వాణిజ్య ప్రకటనలకు సన్నాహాలు ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే ప్రక్రియ మొదలైనట్లు తెలుస్తోంది. అంతర్గత చర్చలు షురూ అయ్యాయని సమాచారం. రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఎగుమతిలో భారత్ గురి తప్పొచ్చని జీటీఆర్ఐ ప్రకటించింది. ఈసారి కూడా దాదాపు గతేడాది మాదిరిగానే ఎనిమిది వందల యాభై బిలియన్ డాలర్ల ఎగుమతుల వద్దే ఉన్నట్లు జీటీఆర్ఐ వ్యవస్థాపకులు అజయ్ శ్రీవాస్తవ్ తెలిపారు. లక్ష్యం కంటే నూట యాభై బిలియన్ డాలర్లు తక్కువగా నమోదు కావచ్చని చెప్పారు.